సిరిమచ్చే హరుగుల మీద, సిరిమచ్చే హరుగుల మీద అంబాడుతున్నాడా? యా సిరిమచ్చే హరుగుల మీద బిడ్డలు సిరిమచ్చే అరుగుల మీద అంబాడుతున్నది. బిడ్డు నిన్ను చూడబోతే ఎంత చక్కదానం ఉన్నవే అవ్వా. ఆ బిడ్డలు చూసుకుంటే కుమిలిపోతుంది. పల్లెముల బుక్కడు అన్నం వేసుకొని మూడు బుక్కలు అన్నం తినంగానే తల్లికి సావానికి వస్తుంది. సావానికి వచ్చినప్పుడు అయ్యో భగవంత, 6 నెలలు గడిచింది, ఈ 6 నెలల అర్థమైతే నేను చచ్చిపోతానవ్వా. పల్లె మూల చెయ్యి గడిగి, పల్లె మూల చెయ్యి గడిగి బిడ్డను ఎత్తుకున్నాడా? పల్లె మూల చెయ్యి గడిగి బిడ్డ రావే నా బిడ్డ, బిడ్డ రావే నా బిడ్డ, అనురాధ బిడ్డ రావే నా బిడ్డ. 6 నెలల బిడ్డ చూడు, నేను చచ్చిపోతే నా భర్త నా బిడ్డకు ఆడదాని కావచ్చల్లో మగవాడికి ఎవరికనే అవ్వా. బిడ్డకు అంబరాసల గొలుసులు వేసి, అంబరాసల గొలుసులు వేసి బిడ్డ కేసుకున్నాడు. బిడ్డకు అంబరాసల గొలుసులు వేసి అంటాడు బిడ్డగానాడు ఏడాది బిడ్డరా అయ్యో తల్లి ఏలో పట్టుకొని, తల్లి ఏలో పట్టుకొని గున్నరా గున్నారా బిడ్డ ఉన్నారా? తల్లి ఏలో పట్టుకొని గానాడు బిడ్డ చూడు తప్ప తప్ప అడుగులు ఎత్తండి. అంబరాజ గొలుసులు తీసుకొచ్చింది, బిడ్డ కాళ్ళకేసాం. బిడ్డ వనగడి ఏమో చూడు గత్తుల మీద గల్లు గల్లు వల్ల నడుస్తుంటే తల్లికి గుండెల గల్లు గల్లు అంటున్నాడమ్మా. ఈ ఏడాది పొద్దు గడిచింది, 6 ఏళ్ళు అయితే నేను చచ్చిపోతా తల్లులా. సావన్న ముచ్చట చూడు మీదత్త సావన్న ముచ్చట చూడు అంటే బిడ్డ ఏమో చూడు.
మూడేళ్ల బిడ్డని అమ్మో ఓ అమ్మా. మూడేళ్ల పిల్లాదోడు ముచ్చటెంత ముద్దు ఉంది, ఉడికి ఉడకాని అన్నం ఎంత రుచి ఉంటుందో, పసి విలగల్లా ముచ్చట గంత రుచి రమ్మా, పసి విలగల్లా ముచ్చట. గా బిడ్డ మాట బిడ్డ గా తల్లి చూడవే అమ్మా ఓ అమ్మా.
Mummy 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 mummy, నేను దబ్బడ దబ్బడ పెద్ద మనిషిని అయినా పో.
దూరం
అవును, నా చిన్నును, నా బంగారం, నా ఎండు.
అయిందిలా పెద్దవాడు చేయనవా? ఇక కూర్చుంటే పెట్టి పురకలేస్తాం.
నీ పాడవాడు నిన్ను ఎవడు చేసుకుంటాడు? వాని ఇల్లు హరి నువ్వు కూలి పోతావు.
ఎందుకు ఎందుకు
అదిగో చూసుకొని బతకాలి వాడు.
ఎండపోతే బతాదిరా.
బతక బతక.
మమ్మీ మమ్మీ, నాకు ఇది కావాలి పో, నాకు ఇది కావాలి పో.
ఏంటి నాదులు చిన్నులు ఏంటిరా కదంటే పేరు లేదారా?
గది కదా నాకు కంకర పండు కావాలి.
అదే సక్కర దొర బుద్ధి తిను.
ఆ మమ్మీ వాడు గట్ల అంటాండే.
మరి యాంకర్ పండు అంటే ఏంటి బిడ్డ?
గట్ల కాదు మమ్మీ, అరటి పండు
అరటి పండు ఎట్లా
మరి ముందుగానే అరటి పండు అంటే వెనక మాట వస్తున్నా మనకు.
రాకపో.
పన్నగాడిని లేపి తన్నించుకున్నట్టు అయిపోయి అంటే కొడుకుతుంది.
ఏ అరటి పండు అందరు కాబట్టి పోయిన అంకర్రే చూస్తుంది.
అటు
మమ్మీ నాకు ఇంకో పండు కావాలి, నాకు మింగుడు పండు
బో ఇంకోటి ఏంటిరా
ఇంకా మీ అవ్వ మీద నీ మీద
కావాలి. ఆ ఒకటి గట్ల అంటాండే.
మంచిగా ఉన్నదా? అందుకొరకు అంటారు బిడ్డ, ఏవట్టి నీకు ఒక్క దెబ్బ అంటారు బిడ్డ, నా బిడ్డ నువ్వు ఏవట్టి అవ్వకో మాట బిడ్డకో మాట బిడ్డ.
Daddy daddy daddy
బాబు కాదు, బాబు కాదు.
మమ్మీ మళ్ళీ ఎవరే
కాదా చిన్నడాడి
daddy daddy.
చిన్న డాడీ?
ఏంటిది?
మా ఇన్న డాడీ,
చిన్నడాడి,
ఇన్న డాడీ.
చిన్నడాడి కాదే చిన్నడాడి.
మమ్మీ నా పెద్ద పండు కావాలి,
ఓ పెద్దదంటే తాటి పండ, బతాయి పండ,
అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది.
మరి పనస పండ,
పనసపాడు కావచ్చు.
అది కాదు మమ్మీ, అంతకంటే పెద్దది,
మరి మామిడి పండ,
అంతకన్నా పెద్దగా ఉన్నావు.
అంతకంటే పెద్దది,
మామిడి
జామ పండ,
అంతకంటే పెద్దది.
ఇక అంతకన్నా పెద్దది ఏమున్నది బిడ్డ? బో
మమ్మీ నాకు పిచ్చ పండు కావాలి.
ఆడు ఎత్తడు పో, వాడు కూర్చున్నాడు తప్పుకొని.
గట్ల కాదు మమ్మీ, పిచ్చ పండు కాదు, వాటర్ మిలన్ అంటారు ఇంగ్లీష్లో, వాటర్ మిలన్.
బిడ్డను ఇంగ్లీష్ దాకా పోయినావా బిడ్డ?
అబ్బో ఇంటర్మీడియట్ మంటారా మంటారా
ఓ తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్రదా బిడ్డ?
అయ్యో
తెలుగే సక్కరాదు కానీ ఇంగ్లీష్లో వేయిందట బిడ్డ.
అంతేనా?
చలా.
బిడ్డ ఎంత కోపం చేసిన బిడ్డను ఒక్కనాడు గద్దరిచ్చి పెట్టని మాటను మూడేళ్ళ బిడ్డ, ఇదిగా 4 ఏళ్ళు అయితే నేను చచ్చిపోతానవో.
మమ్మీ
మనం ఎల్లకాలం బతక రాలేదు. ఎన్ని రోజులుంటే మానవుడు అక్కడ ఉన్నవి కానీ ఇక్కడ వెన్నడు కాదు తల్లులాను. మరి 4 వద్దుల పోగాడుకనే అమ్మా.
నాలుగొద్దులు మంచో చెడో అనిపించుకొని రమ్మన్నాడు గాని ఎల్ల కాలం బతికి సర్గానికి తంత గట్టరా గట్టువని లేదు. ఆ బిడ్డను చూడు గట్ట అల్లారు ముద్దుగా సాతంది. దినమింత దినమింత దీపంతల సమరోల గుంజుకపోతుంది. అయ్యో బిడ్డ అని నా బిడ్డ తోడు చెప్తున్నా, నా బిడ్డ గుండెలు లాత గుండెలు నేను ఒక్క తీరని బాధ నింపినదన్నైపోతాననుకున్నదే. ఒక్కనాడుగా తల్లి బిడ్డతోటి మాట చెప్పబోదు, భర్తతోటి మాట చెప్పబోదురా. ఆనాడు తల్లిరా మరి అదిగో శ్యామనీల దేవినమ్మ బిడ్డని ఎత్తుకొని అన్న భోజనాలు తినబెట్టి, అన్న భోజనాలు తినబెట్టింది. బిడ్డ ఇవాళ నాకెవరు ఉండరు, నేను చచ్చిపోతే నీకు నిన్ను ఏ తల్లి దగ్గర ఏ తల్లి నిన్ను మరి దూరం కొడుతుందో నేను చూడరా బిడ్డ. మరి ఏ తల్లైనా పిలగల్లని ఎప్పుడు బళ్ళకు తోలుతారో తల్లులారో. ఏ తల్లిదండ్రులు రాతలైనా గాని పిల్లగళ్ళను 5 ఏళ్ళ పిల్లలప్పుడు బళ్ళకు తోలుతారట. అమ్మా కానీ నా బిడ్డనట్టు తోలనే, నేను 7 ఏళ్ళు అయితే చచ్చిపోతాను, 3 ఏళ్ళ బిడ్డ నేను 4 ఏళ్ళు అయితే చచ్చిపోతాను. నా కళ్ళ ముందట నా బిడ్డకు అక్షర పోకర రావాలి, నా బిడ్డ నా కళ్ళ ముందట చదువు నేర్చుకోవాలి. అప్పుడు బిడ్డ రమ్మాని తీసుకొని కోమట్ల వాడ చేర వచ్చి ఆనాడు పలక బల్పం కొనుక్కొని రమ్మాని బిడ్డను మరి సంకనెత్తుకొని గాబల్ల వేదికి అరే దేవదేవో మమ్మ బ్రోవేరో బిడ్డనల్లా మల్లా ఎత్తుకొని వాడలనే గాయమడేనో. అదే తనుమతి మల్లా కట్టినారే ప్రేమతో మళ్ళా కట్టినారా పెద్దవాడలు వాళ్ళు వెళ్ళినారు. అమ్మా ఊరు మళ్ళా ఉన్నారే అదిగో ధర్మ మల్లా ఎల్లిరయ్యో.
బల్ల కట్టిరు. గానాడు బిడ్డలు ఎత్తుకుని వచ్చి గానాడు బల్ల ఉన్న సారుకు వంగిపోయే దాగిపోయే దండము దండము దక్కునాయో దండము దయ చూడవయ్యో.
ఓ తల్లి శ్యామనీలదేవి, నువ్వేనానమ్మా?
నేనే తండ్రి, నా బిడ్డ.
మరి వెళ్ళేవరమ్మా? అయ్యో నీ బిడ్డ.
అవును సార్.
మరి నువ్వు నాకు దండం పెడితే పొలం కడి దండం పెడితేందమ్మా?
చిన్ను నాన్నలు బంగారం
మమ్మీ ఏంటి మమ్మీ?
చిన్నారి.
ఏంటి మమ్మీ?
మమ్మారి
నేను నేను దండం పెడితే నువ్వు గడ దండం పెడతానా బిడ్డ?
మే మేక పిల్ల వస్తుంది చూడు. మే
మమ్మీ సార్కి దండం పెడితే వస్తుంది.
చదువు వస్తుంది.
సార్కు దండం పెడితే చదువు వస్తుందో రాదో కానీ కథ అయిపోయినాక వీళ్ళు నొసుకులు ఆడితే మనిషికి 100 రూపాయలు ఎత్తే ఇంటికైనాక మా మొడంగురు కనుక టిఫిన్ చేసి పోవచ్చు అందరం.
ఆహా
తిండిగా చూస్తుంది పొల్లా.
పోరికైనా పోకరాపదంటావు.
అద్దు బిడ్డ, అక్కడ ఓకును కాదు బిడ్డ.
మమ్మీ
వాళ్ళు 10 రూపాయలు ఇచ్చిన ఇవ్వకున్నా పోవాలి, మన కట్నం ఇస్తారు కానీ బాగుంటారు కానీ ఇది సారు దండం పెట్టు.
సారు దండం పెట్టే
సార్ దండం పెట్ట. సార్ పేరు ఏం పేరే?
అంజే
అంజే సార్.
సార్ నమస్తే లంజా సార్.
నీ దగ్గర ఆడదాని అంగీతం లేదు.
ఎందుకు?
అమ్మా పొల్ల పేరు ఏం పేరమ్మా?
అనురాధ.
అనురాధ.
ఓహో అనురాధ.
అవును
సరేనమ్మా, బల్లే చేంజ్ చేసుకున్నా వెళ్ళిపోయి.
సారు. నా బిడ్డను నీ చేతిలో పెట్టిపోతాను, నా బిడ్డను కొట్టకుంటా తిట్టకుంటా నన్ను నీలోన ఉన్న గురువోదనైనా గురువోదనోగా నా బిడ్డకయ్యో, నా బిడ్డకు నేర్పునయ్యో. పుట్టి 3 ఏళ్ల పిల్ల అవుతుంది కానీ నేను గిట్ట చేటాన దెబ్బ దెబ్బ కొట్టకుండా చదువుకున్నా. ఈనాటికి తల్లి మేడల వారిళ్ళగా తల్లి లక్ష్మి ఆడి పిల్లలని ఒక్కనాడు రోహించుకోలేదు, బిడ్డల గిట్ట చెంప దెబ్బ కొట్టలేదు. గత నేను చదువుకున్నానయ్యా, నా బిడ్డనోగా దెబ్బ కొట్టలేదే. ఇక కొట్టకుంటా తిట్టకుంటా నన్ను నీలోన ఉన్న చదువు నేర్పవయ్యా. నా సారుకోగా దండం పెట్టినారా, బిడ్డను బల్లలు ఇడిచిపెట్టింది. ఇంటికి వచ్చింది బిడ్డ. ఆ బల్లల గిట్ల వేసుకొని నోటికాడ బుక్క పెట్టుకోగానే బిడ్డ అది వచ్చింది. 3 ఏళ్ళ నా బిడ్డను బల్ల రోజులు వచ్చిన బల్ల పిల్లలు అందరూ ఒక్క తీరు ఉంటారా? నా బిడ్డని ఏ పిల్లలు కొడతారో, నా బిడ్డని ఏ పిల్లలు తిడతారో అవ్వా.
నా పిండి మీద మన్ను వయ్యనమ్మా, నా బిడ్డను నేను ఎదురుగా పోయి ఎత్తుకత్తుకో, నా బిడ్డ కుక్కడన్నా నిలబెట్టుకోవాలని గానాడు అనగనే చూడు తలుపుల దగ్గర వేసి తాళం పెట్టింది. ధన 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 బల్లకాడి గురికొచ్చిందే తల్లి సామాన్యుల దేవి. మన ఊరికత్త బల్ల బడి వేడికి వచ్చినప్పుడు బడి బడి ఇడిచి పెట్టద్దా తల్లులారా? ఏ టైంకి ఇడిచి పెట్టానో గా టైంకే ఇడిచి పెడతారు. ఆ బిడ్డ ఉరికచ్చటలకు బళ్ళు వదిలిపెట్టలేదు. గేటు కాడ బిడ్డ కూర్చున్నావా, బిడ్డ కొరకు ఎదిరి చూస్తుంది, నా బిడ్డ కొరకు ఎదిరి చూస్తుందమ్మా. గప్పుడు బడి ఇడిచి పెట్టంగా 3 ఏళ్ళ పిల్ల పలక చేత పట్టుకొని గున్నర గున్నర ఉరికత్త అంటే బిడ్డను చూసిన తల్లికి ఏ తల్లికి దుఃఖం అవుతుంది. ఓ బిడ్డు, నేను ఇవాళ భూమి మీద ఉండే పట్టుక నేను ఎదురుగా ఉరికచ్చినా బిడ్డ దెబ్బ నేను చచ్చిపోతే మీ అయ్యా అయ్యో నా బిడ్డ బల్లి ఉన్నది, ఏ పిల్లలు తిడతారో కొడతారని మీ అయ్య అత్తడా బిడ్డను. ఆడు దాని ఆవచ్చాలు వేరంటారు మొగోని, ఆవచ్చు మొగోని గుండె మోటి గుండె అంటారు, ఆడల్లో జాలి గుండె అంటారు. నీ తండ్రి వచ్చే తెలియదు బిడ్డు, నేను చచ్చిపోతే బిడ్డ నీకు బల్లకాడికి ఎదురుగా అవ్వా, నీకెవరో తారు బిడ్డ. బిడ్డకు రెండు రెక్కలు గిద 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 గున్నరు గున్నరు కట్టింది తల్లి శంకనాది సంకనోగా ఎత్తుకొని బల్లకు ఇంటికి తీసుకొచ్చి బిడ్డకు మూడు అన్నం తినబెట్టింది. గట్ల రోజాన రోజు చూడే బల్ల కాడికి పోతాను, ఎత్తుకొచ్చుకుంటుంది, బిడ్డ కన్ను తినబెట్టుకుంటాను. అంటే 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 రోజులు గడుతున్నాయి. మనిషికి ఏ మనిషికైనా అన్నవేనున్న తను బట్టే బాంచ రూపం మనకు సవరే చక్కదా. మరి అప్పుడు వనిగినేమో కడుపు కన్ను లేకపోతే కాకి రూపం అంటారు, తలకు సవర లేకపోతే సైతాన్ రూపం మనకి. మరి అప్పుడు ఆ తల్లి అట్లా కుములుకుంటా కుములుకుంటా రోజులు గడతా అంటే అప్పుడు వారికి చూడు 5 ఏళ్ళ నరదము బిడ్డ అనురాధ దేవినమ్మా. బిడ్డ అనురాధ దేవినమ్మా అమ్మా. 5 ఏళ్ళ నర్థం బిడ్డ అయిందా? అప్పటి వారికి తల్లి మంచము తొలుగుడైంది. మంచాలకి లేతం అంటే లేవ శాతం ఒక్కోలు ఎండిపోయిందే కన్న తల్లి. ఇక నేను ఏడాది అర్థమైతే చచ్చిపోతాయి. మనసులో మనాదే కానీ ఇంకొక మాట లేదు బిడ్డ. మంచము తొలుగుడయ్యా తల్లి మంచానున్నదా? 5 ఏళ్ళ అర్థము బిడ్డ అనురాధ దేవి బల్ల ఉన్న బిడ్డ ఏమనుకున్నది? అయ్యయ్యో రోజాన నేను బడికి రాంగ మావ నన్ను చూసి ఏడుతుంది, నేను ఇంటికి పోయంగా నన్ను చూసి ఏడుతుంది, మా తల్లికి ఏమి బాధ కలిగిందేమో.
నేను బడికి వచ్చినాక మా నాన్న ఒక్క దెబ్బ గిట్ట కొట్టిన, అయ్యో నేను ఎవరి తోడు చెప్పుకోవాలని మా తల్లి కుమిలి కుమిలిపోయి మత్తు తొలుడైనా నాకు తెలియపాయనమ్మా. ఇవాళ ఇంటికి పోయి మా అవ్వను ఒక్క మాట నేను అడుగుతాను అనుకున్నది బడి ఇడిచి పెట్టంగానే పుస్తకాలు చేత పట్టుకొని బిడ్డో అనురాధదేవి కానాడు చూడు గానాడు లోగిల దెబ్బలు పట్టింది బిడ్డో. అమ్మా రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రామ.
బిడ్డ చూడే రామ రఘు రామ
రామ రామ రామ.
లోగిల్ల వేదికైనా రామ రఘు రామ
రామ రామ రామ.
రామ రఘు రామ.
రామ రామ.
బిడ్డ కానాడు కనుక పుస్తకాలు పట్టుకుని వాడేటప్పుడు లోకిల వేడికంత ఉన్నది. అరే పరుగు పరుగు మేకలాడు రామ రామ అది బంగారి లోగిల్ల రామ రఘురామ. గానాడు బిడ్డ లోగిల్ల వేడి కట్టి కడప కాలు పెట్ట పోయినప్పుడు కడప కాలు సప్పుడు తల్లి కానాడు శ్యామలీల దేవి రామ. తల్లి మస్తాల వన్న కాడ రామ రఘురామ. కన్న తల్లి మస్తాల వంట కాడ ఉలికి పడ్డది. అయ్యో బిడ్డ అనురాధదేవి ఈనాడు నేను మర్చికుంటే ఎదురుగా వచ్చి నిన్ను నేను ఎత్తుకొని వస్తనే అవ్వ. బిడ్డ నాకు లేవ శాతనైతే లేదని మంచాల వండుకున్న కాడ బిడ్డకు కానాడు తల్లి రెండు రెక్కలు చదివినాదే. గానా బిడ్డ చూడు అనురాధ దేవి వేడి కట్టింది. అవ్వ నన్ను నా తల్లి నా దేవత అవ్వ సామరీలో కామరీలో అవ్వా ఈనాడు వరగనేమో నేను చూస్తాంటే చూస్తాంటే మా చౌతలు కూడా అవ్వ. అవ్వా నేను బడికి వేనాక నిన్ను మన బాబు ఏదన్నా మాట అన్నడా, లేకపోతే బాబు కోపం వచ్చి నిన్ను ఒక్క దెబ్బ కొడితే అవ్వ నువ్వు కుమిలిపోయి మొత్తం చదువులైనవా. నా అవ్వరావే అవ్వో వరమే అవ్వా, నీకు వచ్చిన బాధ అవ్వో నా తోటి అవ్వా, నువ్వు చెప్పరాదే అవ్వా. అవ్వా నీలో బాధ నాతో చెప్పే. అల్లిపో ఒక్కడైనా అర్థాలు రెండైనా ఆడదాని మర్మం ఆడదాని కెరకనాటని, మొగిలిపో ఒక్కడైనా మోసాలు రెండైనా మొగోని మర్మం మొగోని కెరకనాటవ్వా. నా తండ్రి నిన్ను దెబ్బ కొడితే నాతో చెప్పు, మా నాయన వచ్చినాక నాయనో మామని ఎట్లా కొట్టినవరా ఆడదాన్ని, ఆడదాన్ని కొడితే మళ్ళా కొట్టత్తదార నాయన, ఆడదాన్ని కొడితే ఒక్క పెంటను కొట్టినట్టు కాదురయ్యా.
అరే
నేను నా తండ్రి కవ్వా నేను బుద్ధి చెప్పుకుంటా, నేను జ్ఞానం చెప్పుకుంటా, నా అవ్వరావే అవ్వా, నిన్ను నాయన దెబ్బ అవ్వా, నిన్ను దెబ్బ కొట్టపోతే నీలోనగాదే అవ్వో ఏదన్న రోగమవ్వా, అది మొగోళ్ళతోటి చెప్పరాని రోగమా.
నా తండ్రి కవ్వ చెప్పుకుంటా, చెప్పుకుంటా, అవరవే అవ్వ ఆయన దెబ్బ
బిడ్డ
నేను మొగోడితోటి నేను ఏమి చెప్పాలని అవ్వా, నీకు నువ్వే కుమిలిపోతున్నావా అని. అవ్వ నీ సాటి ఆడదాన్ని నేనున్ననే అవ్వా, నువ్వు నాతోటి చెప్పు, నా వచ్చినాక గట్టగానే బాపు గిట్లా అని బాపుతోటి చెప్పి 10,000 ఖర్చు పెట్టైనా ఓ నిన్ను ఏ దావ కనకన్నా తీసుకుపోయి నీ పానం బాగు ఎంచుకుంటావా అవ్వా.
అరే
నువ్వు చచ్చిపోతే నాకెవరున్నరే అవ్వా, నేను పొద్దు వడిసిన కాడో నేనున్నగానే అవ్వా, నాకెన్నడు పొద్దు ఊకుగా నాకెన్నడు తెల్లారే అవ్వరావే అవ్వో, నువ్వు చచ్చిపోతే అవ్వా నేనెవరిల్లే పోనా, నేను పోతే అవ్వా సత్యనోడు భూమి మీద అవ్వో ఎవరన్నా కళ్ళబడతారా అవ్వా, ఎవరిదైనా భూమి మీద ఉండి కానమ్మరాజ్యం పోయి కైకిలు కూలి వేసుకున్న ఒకనాడు కాకుండా ఒకనాడు కళ్ళబడతారు కానీ సత్యనోళ్ళు ఎవరు కళ్ళబడతారు?
పొద్దు కాడ ఎవరాలే అవ్వ ఎడపోతూ ఎడలారే అవరాలే అవ్వ చచ్చిపోతే అవ్వ ఎవరిల్లా పన్ను నేను పోతే అవ్వ
ఈ మేడల వారి ఇళ్ళల్లా గీ తల్లి లక్ష్మి ఇద్దరు బిడ్డలు కానీ భూమి మీద వేసి గబిడ్డ తిరుమలవ్వకు గబిడ్డ సప్నవ్వకే గాభర్త రాములు కళ్ళబడుతుందా?
తల్లి లక్ష్మి, బిడ్డ తిరుమల, బిడ్డ స్వప్న.
ఎవరిదైనా భూమి మీద ఉంటే కళ్ళబడతారు అవ్వో. గా తల్లి లక్ష్మి గా ఇద్దరు బిడ్డల తల్లి లేని పిల్లలు చేసిపోయినట్టు నన్ను చేసిపోతావా అవ్వా, నన్ను చేసిపోతావా అవ్వా, ఇక నువ్వు పోతే అవ్వో నాకెవరున్నారవ్వా, నీకు తోడబుట్టి నొల్లు నీకు అక్కలుంటే అవ్వో నాకు కట్టం వచ్చిన నాడు నేను పెద్దవాలి అని నేను పోతున్నానే అవ్వో, నీకు అక్కలు లేరే అవ్వా, నాకు పెద్దవాళ్ళు లేరు, నీకు తోడబుట్టినోళ్ళు, నీకు చెల్లళ్ళు ఉంటే నేను చిన్నవాళ్ళు అని నేను పోతున్నానే అవ్వో, నాకు చెల్లళ్ళు లేరన్నావు, నాకు అక్కలు లేరు అన్నవే, నా అవ్వ గర్భవందు ఓ బిడ్డో నేను ఒక్కదాన్ని, నేను మొండి రాయి చెట్టుకు బిడ్డో, నేను గాలికి మొగన్ని ఒక్కడిని, గాలికి మొగడన్నట్టు నేను ఒక్కదాన్ని పుట్టినన్నవే అవ్వ.
చేసిపోతావా చేసిపోతావా నువ్వు పోతే అవ్వ ఎవరున్నారవ్వా తోడమంటే అల్లా అవ్వాలంటే
అవ్వాకి నాడు నిన్ను కన్న నీ అవ్వ ఉంటే అయ్యో నా బిడ్డ మంచాన పడ్డదాని నీ అవ్వకి ఏర్పాటు అయితే నీ అవ్వ వచ్చి అవ్వో నిన్ను 10 రోజుల పాటు నిన్ను నడుచుకొని అవ్వ నీ బట్టలు పిండేసే నీకు కడవడము నీళ్ళు నీకు కాగబెట్టి అవ్వో నీకు తానాము పోసి నీ కట్ట సుఖం అడిగే నీకు కన్న తల్లి లేదన్నవు, నా కయ్య లేడు అంటివి, ఇవన్నీ బాధాలవ్వో ఇక నాకు కాక అవ్వా నువ్వు ఎవరు చెప్తావే అవ్వో, నా కన్న పెద్ద బిడ్డ, నా కన్న పెద్ద బిడ్డ నీకు ఇంకో బిడ్డ ఉంటే ఈనాడు లక్ష్మి ఇద్దరు బిడ్డలు అంటే గాడి బిడ్డకు తిరుమలవ్వకు, గా బిడ్డకు స్వప్నవ్వకు చెప్పుకున్నది.
ఏర్పాటు అయితే అవ్వ 10 రోజుల పాటు అరుచుకునే అవ్వ బట్టలు వెంటేసా కడవనే కడబెట్టి అవ్వ తానమ్మ పోతే బట్టలు కావాలి కన్న తల్లే లేదన్ను అయ్యలేడు అంటే నీ కాదాలవ్వా నాకు కాక అవ్వా ఎవరు చెప్తే అవ్వా కన్న పెద్ద బిడ్డ
ఓ బిడ్డ కాకుండా ఓ బిడ్డ అవ్వ మసాన పడితే మసాన వండుకోనుంటే గా బిడ్డలు అందరూ పెట్టుకొని వచ్చి అవ్వకు సేవ చేసినట్టు మేము ఇద్దరు బిడ్డలు ఉంటే మేము నెలకొక్కరం అవ్వో మేము వచ్చి అవ్వ నీ సేవ చేస్తే అవ్వ మమ్మల్ని ఇద్దరు బిడ్డలను మమ్మల్ని కనపోతే అవ్వో నన్ను ఒక్క బిడ్డను కన్ను నేను పొద్దు వడిసిన కాడు నేనున్నగాదే అవ్వ నాకు పొద్దు ఎన్నడు ఊకో నాకెన్నడు తెల్లారే నన్ను ఏ గతి అవ్వా నువ్వు చేసిపోతావే అవ్వో నేను పసివిల్లానవ్వో నా పసివిల్లానవ్వా నన్ను ఏ గతి అవ్వా నువ్వు చేసిపోతావే అవ్వా నీలోన ఉన్న బాధో నా నోటిగాక అవ్వో నువ్వు ఎవరు చెప్తావో గా తల్లి మీద బిడ్డు ఇక బిడ్డ వరకు నాదా కానాడు బిడ్డ వరిగితే కన్న తల్లి చూడు కన్న తల్లి పేగులు అవసిపోయినాయి.
సేవ చేసేట ఎవరి బిడ్డ ఉంటే నెలకొక అవ్వా మేమొచ్చి అవ్వా సేవ చేస్తే అవ్వా ఇద్దరు బిడ్డలారా కనపోతే అవ్వా ఒక బిడ్డనే అన్నా పొద్దు వచ్చిన కాడ నేను ఉన్నగానే అవ్వా పొద్దు ఒక ఎన్నడూ ఏ గతి అవ్వా చేసిపోతే అవ్వా పసిపిల్లలవ్వా పసిపిల్లలవ్వా ఏ గతి అవ్వా చేసిపోతే అవ్వా నీలో ఉన్నావా అవ్వా ఎవరు చెప్తావా తల్లి మీద బిడ్డ బిడ్డ ఎవరైనా
ఓ బిడ్డ అనురాధదేవి నువ్వు 5 ఏళ్ళ నర్థమ బిడ్డవు, ఈ జ్ఞానం నీకెవరిచ్చిండ్రే బిడ్డు? నువ్వు ఒక్కొక్క మాట అంటే నా గుండెలు ఊరిపోతానే బిడ్డ, నా పేగులు అవిసిపోతానే బిడ్డ అనురాధ.
నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డ అనురాధ, నువ్వు ఒక్క మాట బిడ్డో,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రాదా, ఒక మాట బిడ్డ,
బాపు గుట్ల దెబ్బ కొట్టినావా నాతో చెప్పు అన్నవు బిడ్డు. నీ తండ్రి అంటే కనపడని దేవుని కన్నా గొప్పోడే బిడ్డు. నన్ను చేసుకున్న కాంచెల గిట్ట శేటాన చెంప దెబ్బ కొట్టలేదు, నొచ్చి నోట మాట లేదు. అంత దేవుని మీద బిడ్డు, నేను నిందెట్టా పెడదు, నేను నింద పెడితే బిడ్డ నాకు న్యాయం కాదే బిడ్డ, నీ తండ్రి దేవుడు బిడ్డు.
దేవుని మీద బిడ్డ, నిన్నెట్లా పెడదా, నిన్న పెడితే బిడ్డ, నాయకాలే బిడ్డ, తండ్రి దేవుడు బిడ్డ.
నా బిడ్డ అడిగిన నేను సావు కొప్పుకున్నా చెప్తే నా బిడ్డ గుండెలు మనగనే గుండెలు కూలిపోతే అనుకున్నది, కడుపులో దాచుకున్నది. బిడ్డని తండ్రి దెబ్బ కొట్టలేదు, నన్ను మాట లేదు బిడ్డు. నా కడుపులో ఏ రోగం సొరబడ్డదో నాకు తెలియదే బిడ్డ. నేను బతికినన్ని రోజులు నేను బతకలేనే బిడ్డ, నా బిడ్డగాను రాదు.
బతకలేనే రాదా, బతకలేనే బిడ్డ, బిడ్డను రాదా.
గానాడు తల్లి మీద బిడ్డ వాడి, బిడ్డ మీద తల్లి వాడి కంటి పుట్టడు కన్నీళ్ళు తీస్తాను. ఇప్పటికి.
ఆనాడు చూడు కచేరి ఉన్న మోహన్ రెడ్డి అనుకున్నాడు. ఒక్క రోజన్నా.